వనపర్తి మంగళవారం రోజు జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు she team Bharosa HTU ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కేంద్రంలోని నాగవరం మహిళా తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల టీఎస్డబ్ల్యూఆర్డీసీ లో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి వనపర్తి డిసిఆర్బిడిఎస్పీ బాలాజీ నాయక్ ముఖ్యాతిథిగా పాల్గొని she team, Bharosa centre, anti human trafficking unit విభాగాల కార్యకలాపాలను విద్యార్థులకు వివరించారు. చట్టపరమైన అవగాహన కల్పించడం కూడా పోలీస్ శాఖ యొక్క ముఖ్య బాధ్యత. She team మహిళలపై జరిగే వేధింపులు, స్టాకింగ్, ఈవ్టీజింగ్, వేధింపుల వంటి నేరాలను అరికట్టడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విభాగం. ఎవరికైనా సమస్య ఎదురైతే వెంటనే వంద లేదా she team number అరవై కోట్ల ముప్పై తొమ్మిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పదకొండుకు కాల్ చేయాలి. ఏ సమస్య అయినా చిన్నదని భావించకండి. ఈ కార్యక్రమంలో she team S I Anjad, she team సిబ్బంది శ్రీనివాసులు, శ్రీశైలం చారి, యాదిరెడ్డి, భవిత, సతీష్, భరోసా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్. జరుగుతున్న పోరా- పోరాటంలో క్రియాశీల క్రియాశీల భాగస్వామి అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్ డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.